అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈరోజు సమంత అదేవిధంగా రాజ్ నిడిమోరు ఇద్దరు పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. కానీ ఈ పెళ్లి ఎంతో మంది నచ్చినప్పటికీ రాజ్ నిడిమోరు వాళ్ళ వైఫ్ మాత్రం ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ పోస్ట్ అయితే పెట్టింది, desperate people do desperate things అని చెప్పేసి. అసలు దీని వెనకాల కారణం ఏమై ఉంటుంది అనే విషయం పైన మనతో మాట్లాడింది ప్రస్తుతం ఆర్జే శేఖర్ భాషా గారు. ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నార్మల్గా పెళ్ళి అయిపోయింది, ముందు నుంచి ఆవిడకి తెలుసు, షామిలి గారికి అన్నీ తెలుసు. కానీ ఇంకా ఎందుకు అలా పోస్టులు పెట్టడము? అసలు ఇంత అవసరం అంటారా? అయిపోయింది ఏదో అయిపోయింది, డివోర్స్ కూడా తీసుకున్నారు, అఫీషియల్గా డివోర్స్ తీసుకున్నారు, ఎందుకు ఈ టైంలో?
మీకు గుర్తుందా ఇదే టైప్లో సమంత పోస్టులు పెట్టినారు?
Yes, I remember, I still remember that.
So Naga Chaitanya వేరే పెళ్లి చేసుకుంటున్నారు అనే టైంలో ఈవిడ కొన్ని పోస్టులు పెట్టింది ఇండైరెక్ట్గా.
Yes yes అవును.
సో బేసికలీ కొంతమంది లేడీస్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, విడిపోయినా కూడా వాళ్ళు ఎక్కడో ఒక చోట
కర్మ. ఓకే, కనెక్టెడ్ ఉంటారేమో.
ఆ పెయిన్. సో అంతే, ఇది ఒక చైన్ లాగా.
సో నార్మల్లీ సార్, ఇప్పుడు రాజ్ నిడిమోరు అండ్ సమంత రూత్ ప్రభు ఎప్పటి నుంచో, ఇదేదో నిన్న మొన్న నుంచి వినిపిస్తున్న మాట కాదు. అండ్ ఇన్ని రోజులు వాళ్ళు వెయిట్ చేసింది కూడా అసలు డివోర్స్ కోసమే. మరి అసలు ఎందుకు ఇంతగానం? అది సమంత గురించి మీరు ఇందాక మాట్లాడుకుంటే తను పోస్ట్ చేసింది, బట్ డెస్పరేట్ పీపుల్ do అంటే ఇది కొంచెం వెటకారంగా ఉంది సార్ మాట కూడా. అంటే అదేమంటారు, ఆతృత ఉన్నోళ్ళు ఆతృత పనులు చేస్తారు అంటే తెలుగులో మాట్లాడుకుంటే అసహ్యంగా ఉంది సార్ అది.
ఓర్వలేని తను
దాని గురించి అసలు మీరు ఏమంటారు? ఆ వర్డ్ గురించి ఏమంటారు?
అంటే ఆవిడికి అంత పెయిన్, అంత ఓర్వలేనితనం ఉంది బేసికలీ. ఆయన మరి ఏం టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద డైవర్స్ తీసుకున్నారు, బట్ తీసుకున్న తర్వాత ఈవిడ లైఫ్ లాంగ్ ఒక డైవర్స్ అనే ఇదైతే ఉంటుంది కదా. ఇప్పుడు స్టార్ హీరోయిన్ కాబట్టి ఈవిడికి ఈజీగా ఇంకో పార్ట్నర్ దొరకడం పెద్ద విషయం కాదు.
దొరుకుతుంది.
బట్ నార్మల్ పీపుల్కి ఎస్పెషల్లీ అందులో లేడీస్ అంత ఈజీగా మూవ్ ఆన్ గారు. అంతెందుకు రేణు దేశాయ్ గారే ఉన్నారు అన్నారు, కానీ ధైర్యం చేయలేదు తర్వాత ఆవిడ.
Move on. Yes.
ఎందుకంటే because of fans అందరూ కూడా బ్యాక్లాష్ అయింది, ఇంకా what ever reason చాలామంది they stay single for life. But ఆ టైంలో ఆ ఫ్రస్ట్రేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మామూలుగా విడిపోయిన తర్వాత అయినా సరే ఆ పెళ్లి చేసుకుంటున్నారు అనే టైంలో వాళ్ళని ఉద్దేశించి పెట్టలేదు, పెట్టిందో మనకు తెలియదు, ఆవిడ పెట్టింది, దాన్ని మనం ఈ రకంగా ఊటంకించుకుంటున్నాం, which might be true, but safe measure.
అదే. అదే. అంటే మెన్షన్ చేయకుండా చేయడం వల్ల ఇప్పుడు సార్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, నార్మల్గా సమంత ఫ్యాన్స్ ఏంటంటే ఆవిడకి ఎటు వెళ్ళినా కూడా నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది. అంటే తనంతట తాను నాగ చైతన్యకి అఫీషియల్గా కానీ బ్యాక్గ్రౌండ్లో మనకి ఏం జరిగింది స్టోరీ, వాళ్ళిద్దరి మధ్యలో ఎంత గొడవ జరిగింది అనేది మనకు అఫీషియల్గా తెలియదు. We are parting our ways అని చెప్పేసి వాళ్ళేసి బయటకు వచ్చారు. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు
See, that is ఇప్పుడు ఒక జెంటిల్మెన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నాగ చైతన్య ఏ రోజైనా కామెంట్ చేశారు?
లేదు లేదు.
That's being so సోఫిస్టికేటెడ్గా అసలు ఏ గోల లేకుండా విడిపోదాం అనుకున్నాడు, విడిపోదాం. ఈ బిహేవ్డ్ జెంటిల్మెన్ లాగానే బిహేవ్ చేశాడు. బట్ ఈవిడ అలా చేయలేదు. అండ్ ఈవిడ మీద కూడా కొంత బ్యాక్లాష్ అవడానికి కారణం, ఇప్పుడు ఇంకెవరినైనా చేసుకుని ఉండొచ్చు, కానీ ఆల్రెడీ ఒక జంటను విడదీసి ఆ హస్బెండ్ నువ్వు చేసుకున్నావు అనే కామెంట్లు కూడా కొన్ని వినబడుతున్నాయి.
అవును.
అంటే నువ్వు రెండో పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు, కానీ ఆ రెండో పెళ్లి ఎవరిని చేసుకుంటున్నావు?
తప్పులేదు.
ఇంకొక జంటను విడదీసి ఒక కాపురం చేసుకుంటున్న వాళ్ళని విడదీసి నువ్వు ఇంకోటి చేసుకుంటున్నావు, ఒక కొంప కూల్చి అనేది కొంతమంది చేసే కామెంట్.
అవును. అంటే మీరు ఇప్పుడు సమంతదే రాంగ్ అన్నట్టుగా అంటున్నారా?
అసలు దీంట్లో రైట్ రాంగ్ ఏం లేదమ్మా. అబ్సల్యూట్లీ నిజంగానే చేసుకోవడం కూడా ఉత్తమం. ఇంకొకటి చేసుకోవడం అనేది మంచిదే. ఎందుకంటే లేకపోతే లైఫ్ లాంగ్ ఇప్పుడు ఆయన నాగచైతన్యకి రేపు పిల్లలు పుడితే ఒక కామెంట్ వస్తుంది, వాళ్ళిద్దరు కలిసి తిరిగితే ఒక కామెంట్ వస్తుంది. ఆ ఓర్వలేనితనం అనేది ఉంటుంది. ఆ దిష్టి ఖచ్చితంగా తగులుతుంది ఈ జంటకి.
అంటే ఇది కర్మ అంటారా సమంతకి? చేసిన దానికి రిటర్న్ అన్నట్టు అనుకోవచ్చా ఒక విధంగా?
మేబీ ఆవిడ పెట్టింది కదా, ఆవిడకి అదే ఒక చిన్న చిన్న కర్మ, పెద్ద కర్మ ఏం కాదు.
అదే.
బట్ బేసికలీ కర్మ సిద్ధాంతంలో కూడా ఆవిడ ఒక సినిమా తీశారు, మీకు గుర్తుండే ఉంటుంది, యూటర్న్ అనుకుంటా.
ఎస్, యూటర్న్ అనుకుంటా చేశారు. Yes, I remember.
So karma is a boomerang ఖచ్చితంగా. నువ్వు పెట్టావు, నీ మీద ఇంకొకరు పెట్టారు. బట్ ఏదేమైనా వర్కౌట్ అవునప్పుడు విడిపోవడమే మంచిది. అది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో సరే భరణం ఇచ్చా లేకపోతే కట్నం ఏదైనా వన్ టైం సెటిల్మెంట్ చేస్తే ఏదో రకంగా విడిపోతున్నారు. విడిపోయిన తర్వాత జెంటిల్మెన్ అండ్ జెంటిల్మెన్లే కాక లేడీస్ కూడా జెంటిల్మెన్ లానే బిహేవ్ చేయాలి.
అదే వాళ్ళు కొంచెం మెయింటైన్ చేయాలి.
అంటే హుందాతనం అనేది మెయింటైన్ చేయాలి. ఏ చిన్న కామెంట్ అయినా సరే ఈ రకంగా చూసే అవకాశం ఉంటుంది.
సార్ ఇంకోటి, ఆమె అంటే సమంతకి సంబంధించి ఏ న్యూస్ వచ్చినా కూడా అది కాంట్రవర్షియలే అవుతుంది తప్పించి అది ఎక్కడా కూడా అరే సమంతకి ఏదో మంచి జరిగింది అన్నట్టు పోదు. ఇప్పుడు ఫ్యాన్స్ ఏమంటున్నారంటే తను ఎవరిదో కొంప ఏం కూల్చలేదు, ఆటోమేటిక్గా ఆయన ముందు నుంచే లవ్ చేస్తున్నారు, వాళ్ళిద్దరికి ముందు నుంచే సెట్ అవ్వలేదు కాబట్టే వీళ్ళ లవ్ చేశాడు అన్నట్టుగా మాట్లాడు. మరి దానిపైన
ఫ్యాన్స్ ఏమైనా మాట్లాడచ్చు.
ఎస్,
ఓకే, ఫ్యాన్స్ అనేవాళ్ళు ఆవిడకి తరపునే మాట్లాడతారు.
అవును, అది కూడా కరెక్టే.
ఓకే, అండ్ మీరు నేను కూడా మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే we are neutral people. కానీ నా కొంప కూలిపోయింది అని భావించేది ఎవరు? ఆ లేడీ కదా.
అవును.
ఎవరైతే ఎఫెక్టెడ్ ఉన్నారో, విడాకులు తీసుకున్నారో ఆవిడే. కానీ ఒక్కసారి విడాకులు తీసుకున్న తర్వాత నీకు ఆ హక్కు కూడా లేదు. I think you will get your settlement.
చెప్పాలి.
ఒకవేళ అలా కాకుండా ప్రాపర్ సెటిల్మెంట్ కాకుండా ఆవిడని దూరం పెట్టేసి ఉంటే అది వేరే విషయం. అప్పుడు ఆవిడ తిట్టింది, ఆడిపోసుకుంది, నా జీవితం నాశనం అయిపోయింది, పురుగులు పడిపోతారు, మట్టి కొట్టుకుపోతారు.
ఇది ఫస్ట్ టైం కాదు కదా సార్ ఆమె కమెంట్ చేయడం. దివాళీ టైంలో కూడా సమంత అటు రాజ్ నిడిమోరు వాళ్ళ ఫ్యామిలీతో దిగిన ఫొటోస్కి సంబంధించి this is my happy place అని ఒక పోస్ట్ పెట్టినప్పుడు కూడా సమంత పైన ఇటు ఆమె కమెంట్ చేసింది, ఇండైరెక్ట్గానే కమెంట్ చేసిండే అప్పుడు కూడా, వీళ్ళ పీపుల్ are same, అవసరం ఉన్నప్పుడు ఓ విధంగా, అవసరం లేనప్పుడు ఓ విధంగా అంటూ ఒక కమెంట్ కూడా చేశారు. అంటే ఆవిడకి ఇష్టం లేదా అని చెప్పేసి కొంత మటుకు వాదన వస్తుంది. మరి ఇష్టం లేనప్పుడు డివోర్స్ కిందకి యాక్సెప్ట్ చేశారని ఈ క్వశ్చన్ కూడా అడుగుతాను, దాని గురించి ఏం చెప్తారు?
ఇష్టం లేకపోయినా కూడా డైవర్స్కి యాక్సెప్ట్ చేయాలమ్మా. యాక్సెప్ట్ అంటే రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు భార్యాభర్త ఉన్నారు, భర్తకి భార్య అంటే ఇష్టం లేదు, కానీ భార్యకి ఉండాలనుంది. కానీ ఇష్టం లేకుండా భార్యనైనా భర్తనైనా బలవంతంగా ఉంచుకునే హక్కు ఎవరికి లేదు.
ఓకే, కోర్టు పరంగా విడిపోవాల్సి వచ్చింది అంటారు.
నాకు ఇష్టం లేదు ముర్రో, నేను వీడితో చేయలేను, కాపురం చేయలేను ముర్రో అని చెప్పి ఎవరన్నా సరే మగాడు కోర్టుకి వెళ్తే సరే చేయకు, డైవర్స్ తీసుకో, కానీ ఆవిడకి సెటిల్ చేయి, ఆవిడకి ఎంతో కొంత. ఆవిడ తప్పేం లేదు. ఇప్పుడు ఆవిడంతటిగా వేరే వాళ్ళతో ఎవరితోనైనా వెళ్ళిపోతాను, మూవ్ ఆన్ అయిపోతాను అంటే అది వేరు. బట్ నువ్వు మూవ్ ఆన్ అయిపోతావు అనుకున్నప్పుడు నువ్వు you should settle her. All that court can ask is settlement. ఈవిడైనా సరే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకప్పుడులాగా లేదు కదా, పెళ్లి చేసుకుంటే నాతి చరామి అంటే లైఫ్ లాంగ్ నీతో ఉంటాను కాబట్టి నువ్వు ఎట్లా విడిపోతావు, విడిపోవడానికి లేదు అని అడగడానికి లేదు. ఇప్పుడు చట్టాలు ఉన్నాయి చాలా క్లియర్ కట్గా.
కోర్ట్స్.
మనిషి స్వేచ్ఛ అనేది ఇంపార్టెంట్, మగాడికైనా ఆడదానికైనా. At any point of their relation ఒక్కసారి వద్దు అనిపిస్తే అవతల person they can only claim damages, అంతేగాని ఖచ్చితంగా నువ్వు కుక్కలా నా దగ్గర ఉండాలి అనే హక్కు ఆడదానికి లేదు, మగవాడికి లేదు.
okay. అంటే పిల్లలు కూడా ఉన్నారు కదా సార్, ఇప్పుడు ఆయనకు సంబంధించి కిడ్స్ ఉన్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఈయన సొంతంగా ఆయన ఇంకో ఫ్యామిలీ క్రియేట్ చేసుకుంటారు కంప్లీట్గా. ఇప్పుడు ఆవిడ ఒక్క ఆవిడనే మొత్తం ఫ్యామిలీ అంతా చూసుకో
లేదు లేదు లేదు, అలా ఉండదు, అలా ఉండదు. పేరెంటింగ్ అనేది ఉంటుంది, పేరెంటింగ్ బాధ్యత కంపల్సరీగా ఉంటుంది.
ఇద్దరికి వస్తుంది,
ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారినే తీసుకోండి, మరి ఆయన so he is looking after his kids.
ఇద్దరిని చేస్తున్నారు. Of course yes, రెండు చేయాల్సి వస్తుంది ఇప్పుడు.
చేయాల్సి వస్తుంది కదా, చేస్తారు కూడా, ప్రేమగానే చేస్తారు.
అదేలేండి, భార్య మీద కోపం పిల్లల మీద ఎందుకు చూపిస్తారు, అది కూడా కరెక్టే.
ఇప్పుడు కోపం కూడా కాదు, కోపం ఉందో లేకపోతే సడన్గా ఒక పర్టికులర్ టైంలో ఒక ఎవర్షను, వెక్స్ అయిపోవడము, లేకపోతే ఒక మాటకి మనసు విరిగిపోవడం ఏదో జరుగుతుంది. అది ఓన్లీ భార్యాభర్తల మధ్య లేకపోతే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మధ్య జరుగుతుంది తప్ప నీకు నీ పిల్లలకి మధ్య ఎప్పుడు నీ పిల్లోడు నిన్ను చెప్పు తీసుకు కొట్టినా నువ్వు వాడినే పట్టుకుంటావు.
ఉండదు. అవును, అసలు ఉండకూడదు కూడా.
పిల్లోడికి పిల్లలకి మధ్య బంధం తెగదు. వాడు తిట్టినా కొట్టినా వాడు నీకు ముద్దే. కానీ అదే నీ భార్య నీ భర్త జరిగితే వాడి మీద కేసులు పెడతాం, వాడిని నువ్వు కూడా తిడతావు, వాళ్ళని అలా చూడలేము మనం.
అది కూడా కరెక్ట్.
సో ఇక యాక్చువల్లీ పాయింట్ ఏంటంటే కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్లు కూడా వినపడుతున్నాయండి.
సో ఓవరాల్
హీరో హీరోయిన్లు పెళ్లి చేసుకోవద్దు, డైరెక్టర్ హీరోయిన్ పెళ్లి చేసుకుంటే అదే పర్ఫెక్ట్ జంట అంట.
డైరెక్టర్ హీరోయిన్ అదేలేండి, ఉన్నారు కదా చాలా ఎగ్జాంపుల్స్ మనకు.
లేకపోతే రెండు ఈగోలు ఒకటే చోట కలిసి ఉండడం కష్టం.
అర్థమైందిలెండి.
సో డైరెక్టర్ అంటే ఎలా రెస్పెక్ట్ చేయాలో తెలుసు, ఆ గౌరవం ఇదంతా ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఇదైతే నేను ఇది అని చెప్పి ఆ క్లాషెస్, ఈగో క్లాషెస్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
This is better pair than this.
ఈ సినిమాలు రాకపోతే ఈయన సినిమాలో తీసుకుంటారని ఈ కమెంట్ విన్నా నేను. ఈ కమెంట్ గురించి నేను యాక్చువల్‌గా మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా. Thanks for saying that. అంటే నేను నార్మల్‌గా స్క్రోల్ చేస్తూ ఉన్నా. ఈమెకి సినిమాల గురించి బాధపడనక్కర్లేదు ఇంకా రాజ్ నిడిమోరు అన్ని సినిమాల్లో ఇదే హీరోయిన్ అని చెప్పేసి ఒకడు కమెంట్ చేశాడు. దాని గురించి ఏమంటారు? అట్లా కూడా ఉండొచ్చా?
ఉండకపోవచ్చు,
ఖచ్చితంగా ఉండకపోవచ్చు. బట్ ఆ కమెంట్ వినగానే అరే! ఇది కూడా ఒక లాజిక్ పాయింటే కదా!
అది కూడా పాయింటే కదా సార్.
డైరెక్టర్‌ని అంటే పెళ్లి చేసుకుంటే ఒక బెనిఫిషియల్ కూడా ఉంటది. అరే! సినిమాలు ఎప్పుడైనా లేవు అన్న క్రమంలో అయినా సినిమాలు చేసుకోవచ్చు. ఆయన డైరెక్టర్‌గా ఉంటాడు కాబట్టి.
అంతెందుకు ఈవిడే స్టోరీ రాసి తీయమంటే ఆయన తీయడా?
ఆ ఆప్షన్ కూడా ఉంది మనకి.
సో ఆవిడికి డైరెక్టర్లకి కొదవలేదు, ఆవిడకి ఇమేజ్కి కొదవలేదు.
హ్మ్.
ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో వరుస పెట్టి 4-5 ఫ్లాప్లు వస్తే తర్వాత సంగతి ఆలోచించాలి.
ఆ! అది.
She in good condition only.
Good condition అది.
కాకపోతే యాక్చువల్గా అసలు అక్కడ కొంతమంది చెప్తున్నది ఏంటంటే, ఫ్యామిలీ మ్యాన్ ఇప్పుడు 3 రిలీజ్ అయింది మీకు, బట్ ఫ్యామిలీ మ్యాన్ రిలీజ్ అయిన దగ్గర నుంచి గొడవ స్టార్ట్ అయినట్టు.
అవును.
ఫ్యామిలీ మ్యాన్లో కొన్ని అక్కర్లేని సీన్స్, అక్కర్లేని కూడా కాదు, కొంచెం బోల్డ్ సీన్స్ అవి చేయడం అనేది ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్. దాని వల్లనే స్టార్ట్ అయింది. హ్మ్.
ఐదర్ టోటల్ ఫ్యామిలీకి, అక్కినేని వారి ఫ్యామిలీకే అది ఇష్టం లేదు.
హ్మ్. అక్కడి నుంచే లొల్లి స్టార్ట్ అయిందన్నారు.
కొంచెం పరువుగా ఇది ఎంతోమంది అభిమానులు ఉన్న ఇది కదా, మీరు సడన్గా ఇటువంటివి యాక్సెప్ట్ చేయరు, ఎస్పెషల్లీ కొంచెం పరువు తక్కువగా ఉంటుంది అన్నట్టుగా ఒక ప్రచారం అయితే జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో
విడాకులు కూడా అందుకే తీసుకున్నారు అని చెప్పేసి అన్నారు.
దాంట్లో అంటే ఎన్ని ఏమున్నా కూడా మరి పరువు పోయే రేంజ్లో ఇటువంటి సీన్ చేయకూడదు కదా అనేది చాలా గట్టిగా వినిపించింది. తర్వాత ఏదో మేకప్ మ్యాను అది ఇది చిన్న చితక వచ్చినాయి, కానీ మెయిన్ రీజన్ ఈ బోల్డ్ సీన్స్ యాక్ట్ చేయడం అనేది.
హ్మ్. హ్మ్.
సో ఒక పర్టికులర్ స్టేజ్ వరకు కోర్టులు కూడా ఎలా అంటే ఓకే యాక్టింగ్ is okay, కానీ ఈ బోల్డ్ సీన్స్ ఇప్పుడు లిప్ కిస్ సీన్స్ లేకపోతే అంతకు మించి ఇటువంటి సీన్స్ యాక్ట్ చేసేటప్పుడు హస్బెండ్ can object, నాకు ఇష్టం లేదు,
హ్మ్. చెయ్యకు.
ఆర్ ఎల్స్ వైఫ్ కూడా నాకు ఇదే ఇష్టం లేదన్నా కూడా మీరు చేస్తున్నారంటే then what you can do, divorce తీసుకోవచ్చు.
హ్మ్. అదే.
బట్ గుడ్ థింగ్ ఇక్కడ సమంత గారిని అప్రిషియేట్ చేయాల్సిన ఒక విషయం ఏంటంటే ఆవిడ భరణం కానీ అటువంటివి ఏమీ అడగలేదు.
హ్మ్. ఏమి తీసుకోలేదు. హ్మ్.
That shows her
వీళ్ళు ఇస్తాము అన్నప్పటికీ ఏమొద్దు నాకు అని చెప్పేసి కూడా అన్నారని చెప్పేసి అన్నారు.
అది గొప్ప విషయం. మేబీ ఒక కుటుంబ గౌరవాన్ని నిలబడే టైప్లో నా వ్యక్తిత్వాన్ని నేను ఎందుకు ఇది చేసుకోవాలి, సరే కుటుంబ గౌరవం ఎంత ఇంపార్టెంటో అలాగే నా గౌరవం కూడా నాకు అంత ఇంపార్టెంట్.
హ్మ్.
ఇక్కడ పొసగట్లేదు అందుకనే విడిపోతున్నాం.
హ్మ్.
నేను ఇట్లా వెళ్దాం అనుకున్నాను ఈ రూటు, నాది మీది కలవదు, this is also right.
హ్మ్.
ఆవిడ వ్యక్తిత్వం ఆవిడ ఇష్టం, అది మనం కాదని, ఇది మొరల్లీ రైట్, అది ఆవిడ right.
హ్మ్.
So let her go on her way అనుకున్నారు. కానీ ఎక్కడ రాంగ్ వీళ్ళైనా సరే వీళ్ళైనా చేశారు ఏంటంటే విడిపోయిన తర్వాత ఇలా ఆడిపోసుకోవడం.
అదే. కానీ సార్, ఈవిడ కంటే కూడా పిఆర్ టీమ్ అనేది బాగా అతి చేశారనమాట. అంటే శోభిత అసలు అలాంటి సీన్స్ చేయలేదా, శోభిత ఇంకా దారుణంగా చేసింది కదా మరి అన్న పాయింట్స్ రేజ్ చేసి వాళ్ళు క్రియేట్ చేశారు ఎక్కువ.
కరెక్ట్ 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 ఇది వీటిలో బాగా వినపడిన ఇంకా గొప్ప పాయింట్ కింద ఏదైనా కామెంట్ అంటే, ఇంత పెద్ద హీరో, ఇన్ని కోట్లకి వందల కోట్ల 1000 కోట్ల ఆస్తున్న వీళ్ళు
వారసుడు.
ఒక మంచి సాంప్రదాయమైన పద్ధతైన అమ్మాయిని చేసుకోవచ్చు కదా. ఆయన రెండో పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, లేకపోతే మొదటి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఈ హీరోలందరికీ ఏమవుతుంది ఇవాళ రేపట్లో? ఇంటి పట్టున లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ గౌరవం పెంచే వాళ్ళని చేసుకోవచ్చు కదా. సరే ఉద్యోగమైనా చేయని, ఏదైనా చేయని, బట్ మరీ ఇలా ఫ్యామిలీ పరువును దిగజార్చే వాళ్ళని ఎందుకు ఏరుకోరు, మరి వీళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు, వీళ్ళకి ఏమైంది మన హీరోలకి అనేది ఒక క్వశ్చన్.
అనే స్టార్ట్ వస్తుంది.
ఇంకొకటి వచ్చింది ఏంటంటే, ఎన్టీఆర్ గారు కావచ్చు,
రామ్ చరణ్ గారు తీసుకోండి, అల్లు అర్జున్ గారు, వాళ్ళ ముగ్గురు కూడా వాళ్ళు బయట వాళ్ళని చేసుకున్నారు అండ్ ఎంత హ్యాపీగా ఉన్నారు. అది ఇంకోటి సార్, వీళ్ళనే కాకుండా ఒకప్పుడు నయనతార బిఫోర్ రిలేషన్స్ మనం మాట్లాడుకుంటే, సో తనకు కూడా అప్పట్లో బ్రేక్స్ వచ్చి లాస్ట్కి మళ్ళీ ఒక డైరెక్టర్ని చేసుకొని ఇప్పుడు she happy. So అంటే డైరెక్టర్స్ని చేసుకుంటే వీళ్ళు కొంచెం బెటర్ ఉంటారు, ఆ పాయింట్ వస్తుంది.
అదే అంటున్నా, రెండు ఈగో సెంటర్లు ఎప్పుడు కూడా కలవు. ఇప్పుడు ఒక హీరో, ఒక నార్మల్ పర్సన్, వాళ్ళు ఎప్పుడు కూడా కలిసి ఉంటారు హ్యాపీగా, నో ప్రాబ్లం.
హీరోయిన్ సెట్ అవుతుంది, అవును.
అలాగే ఒక హీరోయిన్, ఒక నార్మల్, మేబీ ఒక బిజినెస్ మ్యాన్, లేకపోతే బేసికలీ వీళ్ళందరికీ కూడా ఇప్పుడు హీరో అయినా కూడా ఒక నార్మల్ ఉమెన్ చేసుకుంటారు.
సెట్ అవు బిజినెస్ మ్యాన్, కాజల్ అగర్వాల్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
కానీ ఆడవాళ్ళ మైండ్ సెట్ జనరల్గా మీరే చెప్పాలి, ఇది నేను కరెక్ట్ చెప్తున్నాను because your lady. మనం ఒక 50,000 సంపాదిస్తే ఒక 1,00,000 రూపాయలు, మనం బీఏ చేస్తే ఒక ఎంఏ చేసేవాడు, మనం 5'5 అంటే మనకి 5'9 ఉండేవాడు. ఇలా ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది తప్ప మరీ డౌన్ టు ఎర్త్ ఉన్న వాళ్ళని చేసుకోవాలని అనుకోరు.
రేపటి రోజు సెక్యూరిటీ కోసం చూసుకుంటా, అంటే ఈ అమ్మాయి జాబ్ పోయినా కూడా నన్ను పోషించే శక్తి ఆ అబ్బాయికి ఉండాలి అనే ఉద్దేశం.
కరెక్ట్ అనేది వాళ్ళ జనరల్ మెంటాలిటీ.
అవును.
ఈ కోణంలో ఇప్పుడు మన శిల్పా శెట్టి, ఆవిడ ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ చేసుకుంది.
పరిణీతి చోప్రా కూడా అదే, కాజల్ అగర్వాల్ అదే.
సో జనరల్గా వీళ్ళందరూ కూడా బాగా రిచ్గా వేసి, not that they are so beautiful, they are so appealing, వాళ్ళది ఏముండదు.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
Because ఒక సెక్యూరిటీ, లైఫ్ టైం సెటిల్మెంట్ రా అన్న కోణంలో వీళ్ళవి ఉంటాయి.
background. అంతే. హ్మ్. ఆ!
బట్ ఎప్పుడు కూడా ఈ కాంబినేషన్ వర్కౌట్ అవ్వట్లేదు.
ఓకే.
హీరో హీరోయిన్లు ఇద్దరు పెళ్లి చేసుకోవడం అనేది that's always
అంటే ఒకే ఫీల్డ్‌కి సంబంధించిన ఒకే ఫీల్డ్‌లో ఉండి హీరోస్ అంటే హయ్యర్ అట్లా పెళ్లి చేసుకోకపోవడం బెటర్ అంటారు.
ఇది నీతి.
హ్మ్.
ఫైనల్గా నీతి ఏంటంటే, ఇప్పుడు హీరో ఒక నార్మల్ ఉమెన్ని, అలాగే హీరోయిన్ అయితే ఓ డైరెక్టర్నో ఓ బిజినెస్ మ్యాన్.
ఫైనల్‌గా. హ్మ్. 2 కత్తులు ఓ దగ్గర ఉండదంట. హ్మ్.
బట్ హీరో హీరోయిన్లు అనేది పెళ్ళి, వీళ్ళ పెళ్ళి అనేది సినిమాల్లో మాత్రమే బాగుంటుంది తప్ప రియల్ లైఫ్లో వర్కౌట్ అవ్వట్లేదు.
అట్లా. హ్మ్. ఎక్కడో ఒక దగ్గర అర, 1.5 అట్లా.
అండ్ ఇంకా కామెంట్స్, మీకు కొన్ని కామెంట్స్, ఊ అంటావా మామ ఊ అంటావా మామ పాట వచ్చినప్పుడు
హ్మ్. హ్మ్. అది కూడా డివోర్స్ అయిన వెంటనే చేసిందింకా.
అంటే అలా అటువంటి సాంగ్స్ ఎవరితోనైనా సరే చేస్తున్నప్పుడు మన వాళ్ళ భార్యలు మాత్రం వాళ్ళ ఇంట్లో ఉండాలి, వేరే వాళ్ళ భార్యలతో మీరు ఇటువంటి సాంగ్స్ ఎట్లా చేస్తారు? అరే మీ కొలిగే కదా, మీ ఫ్రెండే కదా అంటే ఇక్కడ జనాలకి అర్థం కాదు ఏంటంటే వాళ్ళు they are seeing profession as profession, కానీ జనాలు అందరూ అలా అర్థం చేసుకోరు.
అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎస్.
అది ఒక స్టేజ్ వరకేమా ఆ సిగ్గు బిడియము ఇవన్నీ కూడా సినిమాల్లో మనకు అర్థం కావు. కానీ ఒక
తర్వాత
10-15 సినిమాలు అయిపోయిన తర్వాత that seems nothing to them. మనం అనుకుంటాం ఒక ప్రేక్షకుడిగా మనకి, అరే ఎందుకురా ఇంత పెద్ద కోట్లకు అధిపతి, ఇంతమంది అభిమానించే ఆయన ఓ మంచి అమ్మాయిని చేసుకోవచ్చు కదా, ఎంతసేపు ఇటువంటి సీన్లు చేసే వాళ్ళనే చేసుకుంటారు మీరు అన్నట్టు ఇందాక ఆ కామెంట్ కూడా విన్నాం. సో ఫైనల్గా నీతి ఏంటంటే అది హీరో హీరోయిన్ డజంట్ work out.
రెండు కత్తులు ఒక దగ్గర ఉండొద్దంటారు.
Correct, చాలా సింపుల్గా చెప్పారు, మంచి సామెత అది, అంతే.
రెండు కత్తులు ఒక దగ్గర ఉండదు అంతే కదా. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు తను పెళ్లి చేసుకొని తను హ్యాపీగా ఉంది, అండ్ నాగచైతన్య పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నారు. నేను ఒక్కటే అందాం అనుకోలే, మీరు అది కరెక్టా కదా మీరు చెప్పండి. వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అంటే మూవ్ ఆన్ అవ్వాల్సింది ఫ్యాన్స్ అండ్ ఆయన తన పిఆర్ టీమ్ అని చెప్తా. మీరేమంటారు దానికి?
వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి, వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి.
అది కూడా కరెక్టేలేండి.
కానీ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే హుందాగా విడిపోవడం. సమంత అయినా లేకపోతే ఆవిడైనా సరే, ఇప్పుడు ఆవిడ పేరు శ్యామలి, ఆవిడైనా సరే విడిపోయిన తర్వాత నో కామెంట్స్, వాళ్ళ లైఫ్ వాళ్ళది, వాళ్ళు పడతారో కొట్టుకుంటారో ఏం చేస్తారో, లేకపోతే నేను చేసినట్టే ఆవిడ కూడా చేస్తుంది కదా, నీకు అనవసరం.
అవును. శ్యామలి.
ఒకసారి విడిపోయిన తర్వాత that's none of your business, you have your cup of tea, అంతే.
అంతే. Yeah, thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాను. Keep watching మన టీవీ.